దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని వారి పిల్లలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు కష్టం ఉందా? బాధ ఉందా? శ్రమలో మీరున్నారా? ఇబ్బందుల్లోనూ ఇరుకుల్లోనూ మీరున్నారా? అవసరాలతో మీరున్నారా? రకరకాల సమస్యల చేత మీరున్నారా? అయితే దేవునికి ప్రార్థించండి, ఆయన మీకు ఉత్తరం ఇస్తాడు, ఆయన మీకు సహాయం చేస్తాడని పరిశుద్ధ లేఖనాల ద్వారా తన భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 120వ కీర్తన మొదటి చరణం మనం చూసినట్లయితే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన శ్రమలో భక్తుడు దేవునికి మొరపెట్టాడంటండి. మొరపెట్టినప్పుడు ఆ భక్తుడికి దేవుడు ఉత్తరం ఇచ్చాడంట. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్న నేడు నిరంతరం దేవుడు ఏకరీతిగా ఉన్నారండి. వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఉండేటటువంటి దేవుడు, కృప కలిగినటువంటి వాడు, దయగలవాడు, కనికరం కలిగినటువంటి వాడు, తనకు ప్రార్థన చేయవారందరి ప్రార్థనలు ఆలకించి అంగీకరించేటటువంటి దేవుడు అండి మన దేవుడు. ఒకవేళ మీరు శ్రమలో ఉన్నారా, కష్టంలో ఉన్నారా, ఒక అవసరంలో మీరున్నారా, ఒక ఇబ్బందిలో మీరున్నారా, అయితే ఆయనకు మొరపెట్టండి. మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను అధికారులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలండి. ఒకవేళ మనుషులు చేతులు ఎత్తేసేయచ్చు, హెల్ప్లెస్ అని చెప్పవచ్చు, హోప్లెస్ అని చెప్పవచ్చు, ట్రై చేశాను కానీ అవలేదండి అని చెప్పవచ్చు. అయితే మీరు దేవునిని నమ్ముకున్నట్టయితే, దేవునికి మొరపెట్టినట్లయితే, దేవునికి నేను బ్రతిమలాడుకున్నట్లయితే ఆయన మీకు ఉత్తరం ఇస్తారు, ఆయన మీకు సహాయం చేస్తాను. మీ అవసరం ఏదైనప్పటికీ, ఏ పరిస్థితిలో నువ్వు ఉండినప్పటికీ నీ యథార్థమైన స్థితి ఆయన ఎదుట ఒప్పుకోవాలండి. ఇదిగో నా పరిస్థితి ఇలా ఉంది ప్రభా, నేను ఇలాంటి పనులు చేస్తూ ఉన్నాను, ఇలాగ జీవిస్తూ ఉన్నాను, నా స్థితి ఇది, నాకు ఇది కావాలి, నాకు ఇది అవసరం, ఇప్పుడు నేను ఈ కష్టంలో ఉన్నాను, నేను ఈ బాధలో ఉన్నాను, నాకు ఇది అవసరం, నా స్థితిగతులన్నీ ఇలా ఉన్నాయి ప్రభా అని యథార్థ హృదయంతో మిమ్మల్ని మీరు దేవుని వద్ద ఒప్పుకొని, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి, నాకు ఈ అవసరం ఉంది తీర్చు నాయనా, నాకు సహాయం చేయి ప్రభు అని మీరు అడిగినట్లయితే, యథార్థ హృదయంతో మీరు అడిగినట్లయితే దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడండి. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీ మనవి ఆయన ఆలకిస్తాడు, మీ మనవి ఆయన అంగీకరిస్తాడు.
మీ సహాయానికి ఆయన దిగి వచ్చి అద్భుతకరమైనటువంటి సహాయం చేసి ఆ సమస్య నుంచి విడిపిస్తాడు, ఆ అవసరము తీరుస్తాడు, ఆ ఇబ్బంది నుంచి విడిపించి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. ప్రయత్నం చేయండి, ప్రార్థన చేయండి. ప్రార్థన చేసేటప్పుడు కూడా యథార్థమైనటువంటి హృదయం కలిగి ఉండండి. మీరు ఏమేమి క్రియలు చేశారో, ఏమేమి పాపాలు చేశారో వాటన్నింటినీ ఒప్పుకొని విడిచిపెట్టి క్షమించమని అడిగి, ప్రభా మాకు సహాయం చేయి, నీవే మా దిక్కని ఆయనకు నిజముగా మీరు ప్రార్థన చేసినట్లయితే ఆయన మీకు ఉత్తరం ఇస్తారు. ఆయన మీకు సహాయం చేసి ఆనందంతో నింపుతారు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయను గాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.